భారతదేశ ఐక్యత మరియు సమగ్రత కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన అసమాన జాతీయవాది డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ బీజేపీ పార్టీ నాయకులు అమ్మ పేరు మీద ఒక మొక్క అనే కార్యక్రమం చేపట్టి సిరికొండ గ్రామంలో వివిధ చోట్ల మొక్కలు నాటారు. అనంతరం వారు మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, మొక్కలు నాటడం వల్ల పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడుకోవచ్చని, అదేవిధంగా గాలిలో కాలుష్యాన్ని తగ్గించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దరపల్లి బాబురావు, బచ్చు మారుతి, వావిలాల అజయ్ కుమార్, నాలకంటి కిషన్, సూర్యునిడు గోపి, మహేష్, కామని కిరణ్ తదితరులున్నారు.
కూర్చో. నీళ్ళు వస్తే పాస్ పెట్టు.
ఏ కాదు, కరెక్ట్ ఫోటో దించాలి ఇప్పుడు. అది ఫోటో కరెక్ట్ ఉండాలి ఇప్పుడు.